చిన్ననాటి ఖోఖో గ్రౌండ్, మనం ఆడిన ఖోఖో గ్రౌండ్ ఇది. చిన్నప్పుడు మనం ఆడిన వాలీబాల్ కోర్ట్. ఆనాడు మనం చేసిన బార్, ఇంతకుముందు ఒక బార్ ఉండేది, అది పోయింది. ఇక్కడ ఉయ్యాలలు పెట్టి ఉయ్యాలు ఉండేది, అది తీసేసి ఇప్పుడు ఇది చిన్న పార్క్ ఏర్పాటు చేశారు. ఒకసారి మాట్లాడారు. ఇప్పుడు ఇది మన చిన్ననాటి ఆఫీస్ రూము, గురువుల ఆఫీస్ రూము, తర్వాత స్టాఫ్ రూము. ఇట్లా చూసారుగా మొత్తం డిస్మాంటిల్ అయిపోయింది. మన ఫోటోలో ఉన్న చెట్లు. ఇక్కడ మనకు షటిల్ కోర్ట్ ఉండేది. ఈ ఈ స్పాట్లో మనం అసెంబ్లీ నిర్వహించుకునే వాళ్ళం. ఒకసారి గుర్తు గుర్తుపట్టండి. చూడండి, మన స్కూల్ ఎంట్రన్స్, ఆఫీస్ ఎంట్రన్స్ చెట్లు. మన డీపీలో ఈ ఫోటో ఉంటుంది. ఈ చెట్లతోటే గుర్తుపట్టవచ్చు. చూడండి, బిల్డింగ్ మొత్తం నేలమట్టం చేశారు. ఇది మన ల్యాబ్. ఈ స్పాట్లో మనది ఓ ల్యాబ్ ఉండేది, అవతల స్కూల్ క్యాంపస్ ఉండేది. మేము చిన్నప్పుడు మొట్టమొదటిసారి వచ్చినప్పుడు nine six batch, third class first batch. ఇందులో రెండు మూడు సంవత్సరాలు చదువుకున్నాం. ఆ తర్వాత ఇంటర్మీడియట్ ఫస్ట్ బ్యాచ్ మాదే. ఇంటర్మీడియట్లో కూడా ఈ రెండు క్యాంపస్లలో ఫస్ట్ బ్యాచ్ ఇంటర్మీడియట్ స్టార్ట్ చేశారు. ఇప్పుడు ఇది స్కూల్గా వాడుకుంటున్నారు. ఈ స్పాట్లో రెండు డార్మేటర్స్ ఉండేవి. ఒకటి ఫిఫ్త్ క్లాస్కి, సిక్స్త్ క్లాస్కి పక్క పక్కన జంట జంట డార్మేటర్స్ ఉండేవి ఇక్కడ. ఆ పక్కన ముందుకెళ్తే కిన్నెరసాని కాలువ ఉంటుంది. ఇది మన బిల్డింగ్ హాల్. దగ్గరికి వెళ్ళి చూస్తాను. చిన్నప్పుడు మనం భోజనాలు చేసినటువంటి డైనింగ్ హాల్, భోజనశాల. ఇక్కడ ఒక ట్యాంక్ ఉండేది చిన్నప్పుడు మనం చదువుకున్నప్పుడు. ఆ ట్యాంక్ లేదు. ఇప్పుడు ఇది కొత్తగా కట్టించిన కొత్తగా కట్టించారు. ఇంతకుముందు లెట్రూమ్స్ ఇక్కడ లేవు. చూడండి, ఆనాటి వార్డెన్లు ఇక్కడ ఆఫీస్ మెయింటైన్ చేశారు. దీన్ని గ్యాస్ గోదాము మార్చి.
మనం తిన్న భోజనం తిన్న శాల ఇప్పుడు ఒక టేబుల్ లేవు చూడండి. ఇక్కడే మనకు అన్నం వడ్డించేవాళ్ళు. ఇక్కడ ఎన్నిసార్లు మనం లైన్లో ఇక్కడ నైన్త్ టెన్త్ క్లాస్ అన్నయ్యలు, సీనియర్ అన్నయ్యలు, పెద్దోళ్ళు ఇటు పక్క కూర్చునేవాళ్ళు. ఇప్పుడు ఇది పెద్ద డైనింగ్ వంట రూమ్గా మార్చారు. ఇక్కడ సార్లకు భోజనం స్పెషల్ టేబుల్ ఉండేది ఇక్కడ ఈ స్పాట్లో, ఈ డోర్కి పక్కనే ఉండేది ఇక్కడ ఇదే స్పాట్. నేను మీడియాని కాదు, ఇక్కడ చదువుకున్న స్టూడెంట్ని, మీరేం భయపడద్దు. ఈ జ్ఞాపకాల కోసం ఫోటో తీస్తున్నాను, ఏం లేదు. సార్లు సార్లు అడిగాను, రైట్, మీరే భయపడద్దు, పిల్లలు అరుస్తున్నారు. ఇక్కడ చిన్నప్పుడు మనకు ఈ రూమ్ లేదు, ఈ హాల్ లేదు, ఇప్పుడు కొత్తగా కట్టింటారు. అది మనది, మన వంట రూమ్. మనం చిన్నప్పుడు ఇది మనకు చిన్నప్పుడు water plant, mineral water plant sub plant ఉన్నది. ఇది కొత్త బిల్డింగ్, ఇది డార్మెటరీ. మనం ఉన్న మన చిన్నప్పుడు ఈ వాటర్ ట్యాంక్ లేదు. ఇది హాస్టల్ అమ్మా, ఇది ఇది school.
అవును సార్.
Okay Okay, dormitory.
dormitory school.
ఎంతమంది పిల్లలు ఉన్నారు ఇప్పుడు?
ఇప్పుడా సార్? ఐదు వందల.
సుమా ఐదు వందల మంది ఉన్నారా? ఓ, డార్మెటరీస్ కూడా పెద్దవే. మేము మా చిన్నప్పుడు మేము ఇక్కడ చదువుకొని అక్కడ కింద క్యాంపస్ అక్కడ కిలోమీటర్ వెళ్ళి నడుచుకుంటూ వెళ్ళి రాత్రి తెల్లవారుజామున వచ్చిపోయేవాళ్ళం. రోజుకు రెండు సార్లు తిరిగేవాళ్ళం మేము.
డౌన్లో ఉంటుంది కదా సార్.
డౌన్లో ఉండేది. అక్కడ ఆ రెండు ట్యాంకులు లేక లేవు. చూడండి, అవి టీచర్స్ క్వార్టర్స్, కొత్తగా కట్టించారు ఈ బిల్డింగ్స్. చాలా ఉన్నాయి.
కాలేజ్. కాలేజ్ అక్కడ స్కూల్.
అది ఇంటర్మీడియట్ కాల్ డార్మెటరీసా?
కాదు, ఇది డార్మెంటరీ, అది కాలేజ్.
కాలేజ్.
ఇంటర్మీడియట్ వాళ్ళ డార్మెటరీ ఇది. ఇంటర్మీడియట్ వాళ్ళ కాలేజ్ క్లాస్ రూమ్స్ అవి. ఇది హై స్కూ మన స్కూలు, అవునా?
అవును సార్.
గ్రేట్.
మీది ఏ ఊరు సార్?
మాది ఇల్లందు. నేను పాత ఇక్కడ చదువుకున్న అన్న కాజనపల్లి. అయ్యబ్బో కోయ్. చిన్నప్పుడు మన చిన్నప్పుడు ఈ రోడ్డు లేదు, ఈ బిల్డింగ్ లేదు, ఆ చెట్లు మాత్రం ఉండేవి. బిల్డింగ్స్ అన్ని కొత్తగా కట్టించారు. గ్రౌండ్ని బాగా చాలా బాగా డెవలప్ చేశారు. చూసి తనివి తీరా చూసి తిలకించి ఆనందించండి. త్వరలో మనం ఇక్కడ కలవబోతున్నాం. అందరూ అందరికీ ఈ వీడియో చూపించి అందరూ కలిసేలాగా ప్రయత్నం చేస్తారని తమ్ముళ్ళు, అన్నయ్యలు, గౌరవనీయులైనటువంటి ఉపాధ్యాయులందరికీ ఈ వీడియో ద్వారా మెసేజ్ అందిస్తున్నాను. తప్పకుండా రావాలి, అందరం కలుద్దాం. స్టేజ్ మనం.
నమస్కారం. చూశారు కదా వీడియో, మన స్కూల్ జ్ఞాపకాలను. అక్కడ చదువుకుని ప్రయోజకులం అయ్యామన్న ఆనందం ఒకవైపు, జ్ఞాపకాలు పోయాయన్న బాధ మరోవైపు. కొన్ని తప్పవు. ఈ భూమి మీద ఏది కూడా శాశ్వతం కాదు. అందులో ఇది కూడా ఒక భాగమే అనుకుందాం. సరే, గత వారం పది రోజులుగా మన వాట్సాప్ గ్రూపులలో మన పాఠశాలలో స్వర్ణోత్సవం జరుపుకోవాలని చెప్పేసి అందరం ఉత్సాహపడుతున్నాం. దాని గురించి ఒక నిమిషం మాట్లాడి ముగిస్తాను. పరిస్థితులు చూస్తుంటే ఆ స్వర్ణోత్సవం రోజు స్టేజ్ మీద మాట్లాడే అవకాశం నా దాకా వస్తుందని నేను అనుకోవట్లేను. ఎందుకంటే అన్నయ్యలు చాలామంది చాలా ఏళ్ళుగా పాఠశాలను విడిచిపెట్టి ఎన్నో అనుభవాలతో ఉన్నారు. పంచుకోవాలని ఉంటుంది. వాళ్ళందరికీ అవకాశం ఇచ్చేసరికి రోజు గడిచిపోవచ్చు. అయినా పర్వాలేదు, నేను మాట్లాడడం కన్నా మిమ్మల్ని మాట్లాడించడంలోనే నా ఆనందాన్ని వెతుక్కుంటాను. ఆ పవిత్రమైన కిన్నెరసాని ఒడిలో మనల్ని చదివించడానికి మన తల్లిదండ్రులు కఠోరంగా శ్రమించి శ్రమించి వారి బాధ్యత తీర్చుకున్నారు. ఆ పనిని వారు పూనుకొనకపోతే మనం ఏమయ్యే వాళ్ళము? క్రింద మీద పడి ఆ పవిత్ర వనంలో పడ్డాం. సంతోషం బాగానే ఉంది. భయంకరమైన విషపురుగుల మధ్య, దట్టమైన మహావృక్షాల మధ్య, అనేక రకాల దోమలతో సంసారం చేసి కిన్నెరసాని విద్యార్థి లోకానికి తమదైన శైలిలో గురువులు తమ సుఖ సంతోషాలను త్యాగం చేసి అనేక వందల కిలోమీటర్ల దూరంలో వారి అయిన వాళ్ళందరినీ విడిచిపెట్టి మనకు విద్య నేర్పారు. ఒక్కొక్కరు ఐదు నుంచి ఇరవై సంవత్సరాలు కిన్నెరసాని సరస్వతి మాతావడిలో నివాసం చేసి విద్యార్థులకు వెలకట్టలేని చదువు సంస్కారం నేర్పించి గొప్ప గొప్ప స్థానాలలో స్థిరపడడం కొరకు విశేషంగా కృషి చేసిన గురువులందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి సాష్టాంగ నమస్కారములు. ఈ ఉత్సవాల సందర్భంగా అందరినీ పిలుచుకొని కలిసి తప్పకుండా అందరినీ సత్కరించుకోవాలని నేను వేడుకుంటున్నాను. అలాగే అన్నయ్యలు గురువుల ఆదేశానుసారం క్రమశిక్షణతో ఉండి కష్టపడి చదువుకొని గురుకులాన్ని యావత్తు సకల విద్యా సంస్థలకే ఆదర్శ పాఠశాలగా నిలిచిపోయేలాగా నడుచుకున్నారు. వారి అడుగుజాడల్లో నడవడానికి తమ్ముళ్ళైన మాకు ఎంతో దోహదపడ్డారు. అంతలా కష్టపడి త్యాగం చేసిన గురువులు మరియు అన్నయ్యలందరికీ కోటి కోటి కృతజ్ఞతలు. ఒక్కో గురువుది ఒక్కొక్క ప్రత్యేకత. ఎవరు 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 తక్కువ కాదు. నేను ఒక కరివేపాకు లాంటి వాడిని, కలుపు మొక్కని. సింపుల్గా చెప్పాలంటే కంప్లీట్లీ జీరోని. జీరోని అయినటువంటి నన్ను మెట్లెక్కించేలా చేసింది కిన్నెరసాని.
అలా జీరోనైనా నేను హీరోనవ్వాలని కలలు కంటున్నాను. అది నేను బ్రతికుండగా జరగదు, నాకు తెలుసు. అయినప్పటికీ మట్టిలో కలిసిపోయేంత వరకు నా యొక్క ప్రయత్నాన్ని నిరంతరం కొనసాగిస్తూనే ఉంటాను. నా కలలు ఏంటంటే మోడర్న్ విధానాలతో ఒక అనాథ పాఠశాల స్థాపించాలి. రెండు, ఒక గ్రామాన్ని దత్తత తీసుకోవాలనే పిచ్చి కలలు లక్ష్యంగా పెట్టుకున్నాను. నా దగ్గర గాలిని పోలిన ఉత్త మాటలే ఉన్నాయి తప్ప చిల్లి గవ్వలేదు. అయితే లక్ష్య సాధన కోసం అనేక అవస్థలు పడుతూనే ఉన్నాను. నా ఆశయం సరైనది కాదని మీకు అనిపించవచ్చు. నాకు యూట్యూబ్ ఛానల్ ఉన్నది, మానిటైజేషన్ అయ్యింది. నెలకు ఒక్క రూపాయి దగ్గర నుంచి రెండు వేల నాలుగు వందల రూపాయల వరకు వచ్చాయి. ప్రస్తుతానికి అందులో ఐదు వేల రూపాయలు ఉన్నాయి. మీ మద్దతు, సలహా సూచనలతో ఇంకొన్ని మెట్లు ఎక్కాలని కష్టపడుతూ ఆశపడుతున్నాను. నాకు సోషల్ మీడియా టెక్నాలజీ సరిగా తెలియదు. స్కూల్ ముగించిన తర్వాత సెలవుల్లో, రాత్రిళ్ళు అదనంగా కష్టపడుతున్నాను. ఎప్పుడూ ఖాళీగా ఉండను. వెతికి వెతికి ఏదో ఒక పని చేయాలని పనులు పనులు వెతుక్కొని చేస్తాను. ఈ విషయాలు ఎక్కడ అనవసర విషయాలు రిపీటెడ్గా చెప్తాను అని చెప్పేసి, ముఖ్యమైన పాయింట్లు చెప్పాలని చెప్పేసి మీ విలువైన సమయాన్ని వృధా చేయకూడదని రాసుకొని మరి చదువు చదివి వినిపిస్తున్నాను. ఎవరైనా నా మూలంగా ఇబ్బంది పడుతున్నట్లు అనిపించినట్టయితే మన్నించండి. ఈ వీడియోని చివరి వరకు చూసిన నా గురువులు, అన్నయ్యలు, తమ్ముళ్ళందరికీ thanks. నాకు కావాల్సిన సహాయం ఏంటిదంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి చాలు. నచ్చితే లైక్ కొట్టండి. ఇటువంటి డైలాగ్స్ జనరల్గా మనం ఏ వీడియో చూసినా మనకు నిత్యం వినపడుతూనే ఉంటాయి. వాటి గురించి నేను గుర్తు చేయడం, ముఖ్యంగా నా పొరపాట్లు గుర్తించి కామెంట్లలో సలహాలు సూచించి సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుచున్నాను. ధన్యవాదములు. మీ హరి Suvaachya.